Welcome to Yudhishthira Varta. నేను ramesh potharaju. సిద్దిపేట స్థానిక సమరంలో ఈసారి కని విని ఎరగని పోటీ ఉండబోతోందా? ఏళ్లుగా పాతుకుపోయిన పాతతరం నాయకులు ఇకపై షెడ్డుకేనా? అన్ని పార్టీల నుండి యువత పోటీకి సై అంటే సై అంటున్నారా? ఏ ఏ పార్టీ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? ఏ పార్టీ నుండి ఎవరు బరిలో ఉండబోతున్నారు? పార్టీ టికెట్స్ దక్కని వారు ఏం చేయబోతున్నారు? Watch the story. ఎన్నికలన్నీ చూడు ఒక్క పోలిక నుండు, ఎన్నికలందు సిద్దిపేట ఎన్నికలే వేరయ్యా, విశ్వదాభిరామ వినరా వేమ అన్నట్టు సిద్దిపేట ఎన్నికలంటే ఎప్పుడు ప్రత్యేకమే. స్థానిక ఎన్నికలు తరుముకొస్తున్న వేళ నాయకులంతా గ్రామాల వైపు, ఓటర్ల వైపు పరుగులు పెడుతున్నారు. ఎప్పుడు ఒకే పార్టీకి పట్టం కట్టే సిద్దిపేట ప్రజలు ఈసారి ఇతరులకు అవకాశం ఇస్తారా? ముందుగా జడ్పీ స్థానాలు ఎవరు కైవసం చేసుకునే అవకాశం ఉంది? అక్కడి పరిస్థితులేంటి? Take a look. ఉమ్మడి రాష్ట్రం నుండి నేటి వరకు సిద్దిపేటలో ఏళ్లకు ఏళ్లుగా అప్పటి టీఆర్ఎస్, ఇప్పటి బీఆర్ఎస్ they హవా. అధికారంలో ఏ పార్టీ ఉన్నా పరిస్థితులతో సంబంధం లేకుండా ఒకే పార్టీ అసెంబ్లీని కైవసం చేసుకోవడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో స్థానిక సంస్థల్లో సైతం అదే పార్టీకి పట్టం కట్టారు ప్రజలు. మున్సిపల్ మొదలుకొని జడ్పీ స్థానాల వరకు కూడా వారిదే హవా. తినగా తినగా వేప తియ్యగా అయినట్టు ఆ తీపిని కూడా తినగా తినగా చేదు అవుతుంది అనేది అనుభవంలో ఉన్న సత్యం. మొనాటనీ అని ఇంగ్లీష్లో చెప్పుకున్నట్టు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న హరీష్ రావు అక్కడి ప్రజలకు కూడా బోర్ కొట్టాడు అనేది ఇన్సైడ్ టాక్. గత ఎన్నికల్లో లక్ష ఓట్ల మెజారిటీ పోవడం, అతనికి వ్యతిరేకంగా ఏకంగా డెబ్బై ఐదు వేల పైచిలుకు ఓట్లు పోలవడం దీనికి నిదర్శనం. ఇన్నేళ్లుగా పాలిస్తూ ఉండడంతో బలమైన కేడర్ ఏర్పడ్డా అంతే బలమైన ఆల్టర్నేట్ లీడర్షిప్ తయారు కాలేదు అనేది బహిరంగ సత్యం. కార్యకర్తలకు పార్టీ మీద ప్రేమ ఉన్నప్పటికీ తమకు ఒక్కసారైనా అవకాశం రాలేదే అని మదన పడిపోతున్నారట. ఇదే బీఆర్ఎస్ విషయానికి వస్తే జడ్పీ స్థానాల కోసం పోటీ భారీగానే ఉన్నట్టు సమాచారం. కానీ హరీష్ రావు ఏర్పరచుకున్న తన కోటరీని దాటి టికెట్స్ ఇస్తాడా? పార్టీనే నమ్ముకున్న యంగ్ లీడర్స్ కి అవకాశాలు వస్తాయా? వచ్చే అవకాశం ఉన్న సదరు బానిస కోట సారీ కోటరీ నాయకులు రాణిస్తారా అనేది పెద్ద అనుమానమే. వాస్తవానికి హరీష్ రావుపై వ్యతిరేకత ఉన్నప్పటికీ పార్టీ బలం, కేడర్ వల్లే గెలవచ్చు అని ఆశావాహులు భావిస్తున్నారట. హరీష్ రావు మాత్రం తన చెప్పు చేతల్లో ఉండే వారికి తప్ప ఇతరులకు ఇవ్వొద్దు అని భావిస్తున్నారని సమాచారం. తమ ఫ్యామిలీస్ నుండి అంటే కల్వకుంట్ల ఫ్యామిలీ నుండి కానీ లేదా కల్వకుంట్ల కుటుంబానికి దగ్గరగా ఉండే వ్యక్తులకు కానీ ఇస్తే తర్వాత కాలంలో తన ఎమ్మెల్యే పదవికే గండం కొని తెచ్చుకున్నట్లు అవుతుందని భావిస్తున్నారట.
మొన్న మధ్య కల్వకుంట్ల రంగారావు గారి వారసులు వంశీధర్ రావు రకరకాల కార్యక్రమాలతో సిద్దిపేటలో తన ప్రాబల్యం పెంచుకునే ప్రయత్నం చేసినా ఆ తర్వాత మహారాష్ట్ర ఇన్ఛార్జ్ పేరుతో రాష్ట్రానికే దూరం చేసే ప్రయత్నాలు జరగడం, ఆ తర్వాత బీఆర్ఎస్ జాతీయ రాజకీయాలే ప్రశ్నార్థకంగా మిగిలిపోవడం అంతా తెలిసిందే. అన్నీ బాగానే మేనేజ్ చేసిన హరీష్ రావు ఒక్క విషయం మాత్రం ఏం చేయాలో అర్థం కాక సతమతమవుతున్నట్లు సమాచారం. కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడుగా పేరున్న వంగా నాగిరెడ్డి కుమారుడు Vanga Rajeshwar Reddy out of syllabus లాగా రావడంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడట. అవకాశం కోసం, కొత్త నాయకత్వం కోసం ఎదురు చూస్తున్న సెకండ్ క్యాడర్ కు అతను ఒక అస్త్రంగా దొరకడంతో బీఆర్ఎస్ లోనే ప్రత్యామ్నాయ శక్తి తయారవుతున్నట్లు టాక్. నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రజలతో కలిసిపోయే ప్రయత్నం చేస్తుండటం, కష్టాల్లో తోడుగా ఉండటం, వేడుకల్లో భాగస్వామి అవుతుండటం, యువతకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించి ఉండడం, వంగా నాగిరెడ్డికి కేసీఆర్తో ఉన్న సాన్నిహిత్యం కారణంగా పార్టీ కోర్ కేడర్ వెళ్ళిపోతుందనే భయం, వంగా రాజేశ్వర రెడ్డికి యువతను ఆకట్టుకునే గుణం వల్ల యువత ఓట్ బ్యాంక్ కూడా షేర్ అయ్యే అవకాశం ఉండటంతో హరీష్ రావు డైలమాలో పడ్డారట. ఈ పోటీ వల్ల అయినా యువతకు అవకాశాలు వస్తాయా? అసలు ఇస్తాడా? సిద్దిపేట స్థానిక పోరులో బీఆర్ఎస్ పార్టీ వ్యూహం ఎలా ఉండబోతోంది? టికెట్ రాకపోయినా ఏదో ఒక వేదిక నుండి పోటీ ఉంటుందని, పోటీ పడటం మాత్రం పక్కా అంటూ సన్నిహితులకు సమాచారం ఇస్తూ సన్నద్ధమవుతున్నారట. ఇక కాంగ్రెస్ వంతు. సిద్దిపేట కాంగ్రెస్ కు రెండేండ్లు గడిచిపోయినా నామినేటెడ్ పదవులు రాకపోవడంతో తీవ్ర నిరాశలో ఉన్నట్లు సమాచారం. మీకే పదవులు తెచ్చుకోలేకపోయిన మీరు మాకు నిధులేం తెస్తారు అని సర్పంచ్ ఆశావాహులు కానీ కేడర్ కానీ అడిగే అవకాశం లేకపోలేదు అంటున్నారు. తరచుగా అక్కడకు ఇన్ఛార్జ్ మంత్రులను మారుస్తుండటంతో అక్కడి కార్యకర్తల అనుమానం మరింత బలపడిందని చెప్పుకోవచ్చు. అసలు అక్కడి పరిస్థితులను చక్కదిద్దలేక మంత్రులే తప్పుకుంటున్నారా? అధిష్టానం కావాలనే మారుస్తోందా? అర్థం కాని పరిస్థితి. పూర్తి స్థాయి పార్టీ నిర్మాణం లేకపోవడం ఒక లోటైతే, ఓ పక్క ఏ మంత్రికైనా జిల్లా కేడర్ మొత్తం తెలుసా? కమాండ్ ఉందా? వారే కావాలని సిద్దిపేట పట్టించుకోవడం లేదా అనే అనుమానాలు వస్తున్నాయంటున్నారు కార్యకర్తలు. ఆశావాహులు చాలా మంది ఉన్నప్పటికీ వారంతా ఒక్కొక్కరు ఒక్కో లీడర్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. జగ్గన్న వర్గం, దామన్న వర్గం, మైనంపల్లి వర్గం, పొన్నం వర్గం, ఇక గతంలో ఇన్ఛార్జ్గా పనిచేసినటువంటి కొండా సురేఖ వర్గం, ఆ తర్వాత ఇన్ఛార్జ్గా నియమింపబడ్డ వివేక్ వెంకటస్వామి వర్గం, మళ్లీ తిరిగి పొన్నంకు ఇన్ఛార్జ్గా ఇవ్వడంతో పార్టీలో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇది ఒక్క లైన్లో సిద్దిపేట కాంగ్రెస్ యొక్క ట్రాక్. ఇది ఇరవై ఏండ్లకు పైగా పాతుకుపోయిన బీఆర్ఎస్ ను పడగొట్టడానికి వచ్చిన సరైన అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ సద్వినియోగం చేసుకుంటుందా? సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా లాంటి సంక్షేమ పథకాలు గాడిన పడటం, మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, బీజేపీలో ఆధిపత్య పోరు వెరసి కాంగ్రెస్ పార్టీకి సానుకూల పవనాలు వీస్తున్న నేపథ్యంలో ఈసారైనా కాంగ్రెస్ సిద్దిపేటలో ప్రభావం చూపిస్తుందా? కాంగ్రెస్ నుండి ఎవరెవరు బరిలో ఉండే అవకాశం ఉంది? ఎవరికి గెలిచే అవకాశాలున్నాయి? ఎవరి బలాబలాలు ఏంటి? ఇలా మరిన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు మరొక ఎపిసోడ్ లో. Until stay tuned Siddipet local battle updates Y D News. నేను ramesh potharaju.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకి చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.